చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ సామాన్యుడు మహానుభావుడు. దేశాటన చేస్తున్న సాధువొకడు లక్ష్మీపుర గ్రామానికి వచ్చి చెరువు కట్టపై ఉన్న మర్రి చెట్టు కింద నివాసం ఏర్పరచుకున్నాడు. ఆయన రోజు గ్రామస్తులకు వేదాంత బోధ చేస్తుండేవాడు. ప్రతిరోజు వంతుల వారీగా గ్రామస్తులు ఆయనకు భోజనం పెట్టేవారు. సాధువు ఒక రోజున లక్ష్మయ్య అనే అతని ఇంట భోజనం చేస్తున్నాడు. ఆ సమయంలో లక్ష్మయ్య ఇంటికి గురువులు అనేవాడు వచ్చి, అయ్యా, మీ బాకీ అన్న ప్రకారం రేపటికి తీర్చవలసి ఉంది. కానీ సమయానికి డబ్బు అందలేదు. మరొక నెల రోజులు గడువు కావాలి అన్నాడు. వెంటనే లక్ష్మయ్య గురువుల్ని, నువ్వు మాట నిలకడలేని మనిషివి, నీలాంటి వాడికి అసలు డబ్బు అప్పివ్వకూడదు అంటూ కోపావేశంతో నానా మాటలు అని తిట్టి పంపించేశాడు. సాధువు ఇది చూసి లక్ష్మయ్యతో, నాయనా, కోపం అనర్థహేతువు, దానిని నిగ్రహించుకోవాలి. ఇంతకు నువ్వు గురువుల్ని తిట్టి సాధించిందేముంది? నీ అక్కసు కొంత తీరిందే తప్ప దానివల్ల నీకు చేరవలసిన డబ్బేం ముందుగా రాదు కదా అన్నాడు. లక్ష్మయ్య సాధువుకు వినయంగా నమస్కరించి, స్వామి, నేను తిట్టానని ఎవ్వరూ బాధపడరు. ఎందుకంటే నా కోపం క్షణికం. ఎవరినైనా సరే ఇలా తిట్టి అలా మర్చిపోతాను. వాళ్ళ మీద నాకే విధమైన పగ ఉండదు అన్నాడు. అప్పుడు సాధువు లక్ష్మయ్యను మెచ్చుకుని, కోపాన్ని నిగ్రహించుకోవటం మంచిది, కానీ కోపం క్షణికమే అయితే చాలా గొప్ప విశేషం. పైగా నీ మనసులో ఎదుటివారి మీద కోపం ఉండకపోవటం మరింత గొప్ప విశేషం అని చెప్పి ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా అక్కడికి లక్ష్మయ్య స్నేహితుడు రుద్రయ్య వచ్చాడు. వాడు సాధువును చూస్తూనే, పని చేయకుండా ఇతరుల కష్టం మీద బ్రతికే సోమరులను చూస్తే నాకు అసహ్యం. నువ్విలాంటి వాళ్లకు తిండి పెట్టడం బుద్ధిగల పనేమీ కాదు అన్నాడు. దీనికి లక్ష్మయ్య నొచ్చుకుని క్షమాపణ కోరబోతే సాధువు వారించి, ఎవరి అభిప్రాయం వారిది, ఇందుకు ఎవ్వరినీ తప్పుపట్టరాదు అంటూ చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు లక్ష్మయ్య సాధువును చూసేందుకు ఆయన నివాస స్థానమైన మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళాడు. ఆ సమయంలో అక్కడ అతడికి అదే గ్రామం వాడైన పుల్లయ్య కనిపించాడు. పుల్లయ్యను చూస్తూనే లక్ష్మయ్య వాడి భుజం పట్టుకుని, ఏరా, ఎన్నాళ్ళని తప్పించుకు తిరుగుతావు? ఇప్పుడు దొరికిపోయావు చూడు. ఈ రోజుతో నువ్వో నేనో తేలిపోవాల్సిందే అన్నాడు. సాధువు వెంటనే జోక్యం చేసుకుని, శాంతం నాయనా, శాంతం, అసలేం జరిగిందో చెప్పు అన్నాడు. లక్ష్మయ్య పుల్లయ్యను వదిలి, స్వామి, నెల్లాళ్ల క్రితం నేను గుడిలో పూజ చేయిస్తూ ఉంటే పూజారి నా దైవభక్తిని చూసి మెచ్చుకున్నాడు. అక్కడే ఉన్న పుల్లయ్య చెడ్డ పనులు చేసే వాళ్ళకే దైవభక్తి ఎక్కువగా ఉంటుంది అని వెంటనే అక్కడి నుంచి పారిపోయాడు. అక్కడున్న వాళ్ళందరూ వీడి మాటలకు హేళనగా నవ్వారు. నాకెంతో అవమానమయ్యింది అని చెప్పాడు. సాధువు పుల్లయ్యను మందలించి ఎదుటివారిని నొప్పించే మాటలనడం తగదు అన్నాడు. ఇంతలో రుద్రయ్య అక్కడికి వచ్చి, స్వామి, సాధు పురుషుల గొప్పతనం అర్థం కాక మిమ్మల్ని ఒక రోజున చాలా కించపరిచాను, నన్ను మన్నించండి అంటూ సాధువు కాళ్ల మీద పడ్డాడు. సాధువు మందహాసం చేసి, మన్నించటానికి నువ్వు చేసిన అపరాధమేమిటో నాకు తెలియదు నాయనా. నీకొచ్చిన కష్టమేమైనా ఉంటే చెప్పు, నా శక్తి కొద్దీ సాయపడతాను అన్నాడు. జరిగిందేమంటే, రుద్రయ్య భార్యకు జబ్బు చేసింది. అది మామూలు జబ్బు కాదని, దుష్టగ్రహం సోకిందని కొందరన్నారు. సాధువు వల్ల తప్ప ఆ దుష్టగ్రహం తొలగిపోదని అంతా అంటే మరొక మార్గం లేక రుద్రయ్య సాధువు దగ్గరకు వచ్చాడు. సాధువు రుద్రయ్య ఇంటికి వెళ్ళి మంత్రోచ్చారణ చేసి రుద్రయ్య భార్యను దీవించాడు. మర్నాటికల్లా ఆమె కోలుకుని మామూలు మనిషి అయింది. ఇది చూసిన లక్ష్మయ్య ఆశ్చర్యపడి సాధువు దగ్గరకు వెళ్ళి, స్వామి, మిమ్మల్ని అకారణంగా నిందించిన రుద్రయ్యను క్షమించి మేలు చేశారు. మీరు నిజంగా మహానుభావులు అన్నాడు. ఇందుకు సాధువు నవ్వి, నేను నీలాంటి వాడినే. నువ్వు ఎదుటి వాళ్ళను తిట్టి మరిచిపోతావు. నేను ఎదుటి వాళ్ళు తిడితే వెంటనే మరిచిపోతాను. ఆ కారణంగా ఎవరినైనా తిడితే అది జీవితకాలం నన్ను బాధిస్తుంది. అందుకే ఎవరినీ తిట్టకుండా జాగ్రత్త పడతాను అన్నాడు. సామాన్యుడికి మహానుభావుడికి ఉండే తేడా అప్పుడు లక్ష్మయ్యకు అర్థమై క్రమంగా తన కోపాన్ని తగ్గించుకున్నాడు. తర్వాత మనం చెప్పుకోబోయే కథ వంటవాడి వైద్యం. రామనాథబాబు అనే భూస్వామి దగ్గర రంగయ్య అనే వంటవాడు ఉండేవాడు. రంగయ్య వంట పనుల్లో అందెవేసిన చెయ్యి. అతడు అద్భుతమైన రుచులతో రామనాథబాబుకు వంట చేసి పెట్టేవాడు. ఒకనాడు రంగయ్య యజమానితో తాను ఉద్యోగం మానుకుని పట్టణంలో ఉన్న తన కొడుకు దగ్గరకు వెళ్ళిపోతున్నానని చెప్పాడు. ఆ తర్వాత వారం తిరగకుండానే సుబ్బుశాస్త్రి అనే అతను రామనాథబాబు దగ్గరకు వచ్చి, అయ్యా, తమకు వంటవాడి అవసరం ఉన్నట్లు తెలిసింది. నాకు వంట చేయటంతో పాటు వైద్యం కూడా తెలుసును అన్నాడు. వైద్యం తెలిసిన వంటవాడు దొరకడం అదృష్టం అనుకుంటూ రామనాథబాబు, సరే, రేపే వచ్చి పనిలో చేరు అన్నాడు. సుబ్బుశాస్త్రి వంటవాడుగా పని ప్రారంభించాడు. అతడి వంట రుచిగానే ఉన్నట్లు రామనాథబాబుకు తోచింది. కానీ రెండు రోజులు గడిచేసరికి ఆయనకు అజీర్తి రోగం పట్టుకున్నది. వంటవాణ్ణి పిలిచి సంగతి చెప్పాడు. సుబ్బుశాస్త్రి మూడు మందు పొట్లాలు యజమాని చేతిలో పెట్టి భోజనానంతరం ఒక్కొక్క పొట్లం మందు వాడమని చెప్పి, అయ్యా, నేను తమ వద్ద వంటవాడుగా మాత్రమే కుదిరాను. వైద్యుడిగా నాకు వేరే కొంత ప్రతిఫలం ముట్ట చెప్పడం ధర్మం కదా అన్నాడు. రామనాథబాబు చిన్నగా నవ్వి పొట్లం ఒక్కటికి రూపాయి చొప్పున మూడు రూపాయలు సుబ్బుశాస్త్రికి ఇచ్చాడు. ఆ మూడు పొట్లాల మందు వాడగానే అజీర్తి రోగం మటుమాయమైంది.
ఇది జరిగిన వారం రోజుల తర్వాత రామనాథబాబుకు విపరీతమైన తలనొప్పితో పాటు ఒళ్ళు తిరగటం ప్రారంభమైంది. సుబ్బుశాస్త్రి మూడు మందు పొట్లాలు ఇచ్చి యజమాని నుంచి మూడు రూపాయలు పట్టుకుపోయాడు. ఈ మందు మంచి గుణం ఇచ్చింది. రామనాథబాబు సుబ్బుశాస్త్రిని బాగా మెచ్చుకుని వంట పనులు చేస్తూనే నువ్వింత గొప్ప వైద్యుడివి ఎలా అయ్యావో అర్థం కావటం లేదు అన్నాడు. ఇలా సుబ్బుశాస్త్రి వండినవి తింటున్న రామనాథబాబుకు వారానికి పది రోజులకు ఏదో జబ్బు చేయటం, సుబ్బుశాస్త్రి డబ్బు తీసుకుని మందులిచ్చి వాటిని కుదర్చడం పరిపాటి అయింది. ఒకనాడు ఏదో ఆలోచిస్తున్న రామనాథబాబుకు హఠాత్తుగా వంటవాడి మీద అనుమానం కలిగింది. రంగయ్య వంటవాడుగా ఉండగా తనకేనాడు సుస్థి అంటూ చేయలేదు. సుబ్బుశాస్త్రి వంటవాడుగా వచ్చాకే ఈ అజీర్తులు తలనొప్పులు ప్రారంభమయ్యాయి. ఆ మర్నాడు రామనాథబాబు సుబ్బుశాస్త్రిని పనిలో నుంచి తీసివేశాడు. ఈ సంగతి తెలిసిన ముగ్గురు వంటవాళ్లు ఉద్యోగం కోసం ఆయన దగ్గరకు వచ్చారు. రామనాథబాబు ఆ ముగ్గురిని వంట చేయటంతో పాటు మీకేమైనా వైద్యం కూడా తెలిసినా అని అడిగాడు. వాళ్ళల్లో ఇద్దరు మాత్రం తమకు కొద్దిపాటి వైద్యం చేతనవునన్నారు. మూడవవాడు తనకు వైద్యం తెలియదన్నాడు. రామనాథబాబు వైద్యం తెలియదన్న వాడికి వంటవాడి ఉద్యోగం ఇచ్చాడు. వాడి వంట ఆయనకు నచ్చింది. అన్నిటికన్నా ముఖ్యం, ఈ వంటవాడు వచ్చాక ఆయనకు ఎలాంటి జబ్బు చేయలేదు. సుబ్బుశాస్త్రి వంటను వ్యాపారంగా, వైద్యాన్ని వృత్తిగా చేసుకున్నాడు. ఈ అనుమానం నాకు మొదట్లోనే రావాల్సింది అనుకున్నాడు రామనాథబాబు. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన Chitti Kathala Pette ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.